ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవమర్మములు, డిసెంబరు పది. దావీదు తాళపు చెవి కలిగి ఎవడునూ వేయలేకుండా తీయవాడును, ఎవడునూ తీయలేకుండా వేయువాడునైన సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులు. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఏడవ వచనం. ఫిలదెల్ఫియా సంఘము ఆరవ కాలమును సూచించుచున్నది. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఏడవ వచనం. సువార్తను లోకమంతటికీ తీసుకుని వెళ్ళిన సేవా పరిచర్యను ఈ కాలంలో చూడగలము. వెయ్యి సంవత్సరముల వరకు ఇతరుల కొరకై ఏ భారము లేకుండెను, నశించు ఆత్మల కొరకై చింతయే లేకుండెను. వెస్లీ బహిరంగముగా వీధులలో సువార్తను ప్రకటించినందున అతడు హింసించబడెను. ఇక్కడ ప్రభువు ఎవడునూ వేయలేకుండా తీయువాడును, ఎవడునూ తీయలేకుండా వేయువాడునై ఉన్నవాడుగా బయలుపరచుకునెను. ఒక చిత్రకారుడు యేసుక్రీస్తు సిలువ వేయబడిన చిత్రమును చిత్రించి దాని క్రింద ఈ మాటలు వ్రాసెను: నీ కొరకై ఇదంతయు చేసి తిని, నా కొరకై నీవు ఏమి చేసితివి? కొన్ని సంవత్సరముల పిమ్మట ఒక యవనస్తుడైన అధిపతి ఈ చిత్రమును చూచి తన్మయుడై దాని ఎదుట నిలిచెను. రక్షకుడైన యేసు ప్రభువు యొక్క శ్రమను వేదనను తలపోయిచు అక్కడ వ్రాసిన మాటలను చదివెను. వెంటనే అతడు మారు మనస్సు నొంది తన ధనమంతయు క్రీస్తు ప్రభునకు సమర్పించి నూతన వ్యక్తిగా మారెను. ఇతరులకు రక్షణను గూర్చిన సువార్తను చెప్పుటకై మొరేవియన్ మిషన్ను ఆయనే స్థాపించెను. మనము ధైర్యముతో సాక్ష్యమిచ్చినప్పుడు మన ఎదుట తలుపు తీయబడినదిగానుండును. ఏ మనుష్యుడును దానిని మోయజాలడు. అయితే ఆ తెరవబడిన ద్వారమును కనుగొనుటకు మనము దేవుని చిత్తమును కనుగొనవలెను. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పన్నెండులో వీరికి నాలుగంతల వాగ్దానం ఇయ్యబడెను. దేవుని ఇంటిలో ఒక స్తంభముగా చేయబడుట, దేవుని పట్టణపు పేరును ధరించి ఉండుట, దేవుని పేరు వ్రాయబడుట, క్రొత్త పేరు వ్రాయబడుట. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.